హాయ్ అండి, ఆరాధ్య ఫ్యాషన్స్కి welcome అండి. గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది మా షాపు. షాపు నెంబర్ 107 అండి. మనం అంతా అమ్ముకునే వాళ్ళకేనండి అమ్మేది, అందరికీ తెలిసిన నిజమే ఇది, చెప్పాల్సిన పని ఏం లేదు. మన దగ్గర Only wholesale అండి.
Wholesale complete.
రిటైల్ అనేది వాళ్ళు ఎవరైనా వచ్చారనుకుంటే ఇవ్వకుండా అయితే పంపించము, అదొకటి గుర్తుంచుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవాళ చాలా కలెక్షన్ ఉందండి.
Okay,
Cotton cost to cost sale, cost to cost sale.
cost to cost sale.
ఎందుకంటే అండి కాటన్ మనం సెప్టెంబర్ అక్టోబర్ నుంచే మనం అమ్మేస్తున్నాం. యాక్చువల్గా హోల్సేల్ అలా అనేది మేతో ఎండ్ అయిపోవాలి, ఏప్రిల్తోనే ఎండ్ అయిపోవాలి.
అవును.
మే కూడా వచ్చేసింది. మన దగ్గర ఉన్న స్టాక్స్ మొత్తం కరిష్మా కానీ కంపెనీస్ అన్నీ కాస్ట్ టు కాస్ట్ సేల్ అండి.
ఓకే,
అది కాస్ట్ టు కాస్ట్ సేల్ ఇవాళ మాత్రం.
ఇంక ఇంతకన్నా ఆఫర్ ఏముంటుంది చెప్పండి. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
అది ఇది మాత్రం
ఎందుకు మనం అంత పర్టికులర్గా చెప్తున్నామంటే సీజన్ అయిపోతుంది మనకు. సో యాక్చువల్గా కాటన్కి సీజన్ ఏముందిలేండి, ఎవ్రీ అంటే ఇయర్ మొత్తం అంతా కూడా ఎండలు అలానే ఉంటున్నాయి. వాడే వాళ్ళు కూడా కాటన్ అలవాటు అయిన వాళ్ళు కాటనే వాడుతూ ఉంటారు. సో అలాంటి వారి కోసం బంపర్ ఆఫర్ అనమాట. సో కరిష్మా కాటన్ శారీస్ దగ్గర నుంచి మనకు బ్రాండెడ్ కాటన్ శారీస్ ఇంకేదైతే ఉన్నాయో అవన్నీ కూడా చూపిస్తామండి. సో ఫస్ట్ అయితే మనం కరిష్మా కాటన్ శారీస్లో, సార్ ఇది ఫుల్లా కట్టా?
కట్ కాదమ్మా, ఫుల్ శారీ అమ్మ.
Full saree, full sari.
కరిష్మాలో ఫుల్ శారీ. దీనిలో మొత్తం 8 డిజైన్స్ దాకున్నాయి.
ఓకే,
నేను మన దగ్గర ఇది దొరికిద్దని చెప్పి నేను మీకు చూపిస్తున్నానమ్మా. కరిష్మా మొన్న ఒకళ్ళు అడిగారు కరిష్మా లేదా అండి మీ దగ్గర అని, దొరికిద్ది. కాకపోతే ఏంటంటే మనం వీడియోలో పెట్టం.
అంతే.
అది ఇవాళ యాక్చువల్గా
బ్రాండెడ్ అంటే ఉంటుందండి. మీనా కాటన్ ఉంటుంది, కరిష్మా ఉంటుంది, సర్వోదయ ఉంటుంది, అండ్ మీకు బ్రాండెడ్ అన్నీ ఉంటాయి.
అన్నీ దొరుకుతాయండి,
బట్ మన వీడియోలు అన్నీ చూపించలేం కదా, అందువల్ల.
అన్నీ చూపించలేం కాబట్టి అది. ఇది యాక్చువల్గా ఇది కరిష్మా, ఇది ఒక క్యాట్లాగు బయటే ఉన్నాయి.
ఓకే
ఇప్పుడే పార్సల్ ఓపెన్ చేశాను మీరు వస్తున్నారని చెప్పని.
ఓకే, ఈ బాక్సెస్ అన్నీ కూడా మనకు క్యాట్లాగ్ బాక్సెస్ అండి, చూడొచ్చు.
అవన్నీ క్యాట్లాగ్ బాక్సెస్ అన్నీ.
అంటే మనం అవి కూడా ఉంటుంది, బట్ అన్ని చూపించడం కష్టం కదా వీడియోలో, అందుకని అనమాట. ఓకే,
ఇది కరిష్మా సెట్ వైజ్ రేట్ వచ్చేప్పటికి 700 ప్లస్లో ఉంటుందండి. కానీ మనం ఇచ్చే ప్రైస్ 545 రూపాయలు మాత్రమే.
545 రూపాయలు
545 రూపాయలు కాస్ట్ టు కాస్ట్ సేల్. అంటే మనకు ఇచ్చిన రేటు మీద కూడా తగ్గించి నేను ఇచ్చేస్తున్నాను.
cost to cost. Okay okay
మనం అమ్మింది 700 600 ప్లస్లో అమ్మాం మనం. కాకపోతే ఇప్పుడు కాస్ట్ టు కాస్ట్ సేల్ ఇచ్చేస్తున్నాను.
ఓకే
అన్నీ మీకు ఆ రేంజ్లో మొత్తం 545కి వచ్చేస్తుంది మొత్తం. అది నేను ఇచ్చేస్తున్నాను అంతే.
okay ఓకే, సూపర్ అండి. సో మీకు అందరికీ కూడా తెలుసు, ఈ షాప్ నుండి ఎప్పుడు వీడియో తీసినా కూడా ఏంటంటే ఒక స్పెషల్ ఆఫర్ ఉంటుంది, స్పెషల్ ప్రైస్ ఉంటుంది. సో కంపేర్ టు మార్కెట్తో మీరు అసలు కంపేర్ చేయాల్సిన పనే లేదండి, ఎందుకంటే అంత తక్కువ కాస్ట్లో.
కరిష్మా బ్రాండ్ మళ్ళీ వరుసగా చెప్తున్నానండి, కరిష్మా బ్రాండ్ అనేదండి, దీనిలో మోసం చేసేది ఏమి ఉండదు.
ఓకే
ఇదిగోండి పళ్ళులో కొంతమంది అడుగుతున్నారు అన్న పళ్ళులో కూడా చూపిస్తారా అని. ఇదిగోండి Karishma saris
okay, logo చూడొచ్చు, Karishma cotton with blouse, with blouse లో ఉన్నటువంటి శారీస్ అండి.
with blouse,
మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. అంటే కొరియర్ ఆన్లైన్ లేదు, సారీ.
single sari courier చేయరండి,
మనకి ఇవి వచ్చేసరికి హోల్సేల్ సారీస్ అండి.
హోల్సేల్ అండి.
సార్ మీరు రీటైల్ ఎప్పుడు ఇస్తారు?
ఏదైనా సెట్, ఎనీ సెట్ అయినా ఇస్తానండి. రిటైల్ అయితే కనుక ఒకవేళ ఖాళీగా ఉంటే నేను ఇస్తానండి.
ఓకే, సూపర్ అండి.
అది
అండ్ మరొక ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. And next beautiful cotton saris అండి. సార్ ఇదేంటి క్రీమ్ కలర్ మీద బేస్డ్ అయినట్టుంది.
only cream colour, only cream colour మీద కిరణ్ కంపెనీదండి.
okay, ఆహా, cotton.
ఇది కూడా cost To cost sale కిందే వచ్చేస్తుందండి. ప్రతిదీ నేను కాస్ట్ to కాస్ట్ సేల్ ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే అండి సమ్మర్ అయిపోయేలోపు మేము అమ్మేసేయాలి, మళ్ళీ కొత్త స్టాకు అనేది ప్రజెంట్ చేసుకుంటా ఉండాలి ఎప్పటికప్పుడు. మన దగ్గర ఏది అనేది ఉండకూడదు, నిలవ అనేది ఉండకూడదు ఏ సరుకు వచ్చినా.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అదండి. ఇది Kiran అండి.
Okay
ఇది వచ్చేప్పటికి క్రీమ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది, 8 పీస్ మ్యాచింగ్ వస్తుందండి. బాక్స్ తీసేసుకోవాలి. ఎనీ వన్ ఒక్క సెట్ కావాలన్నా పంపిస్తానండి.
ఓకే.
అది చాలామంది అడుగుతున్నారు, అన్న ఒక్క సెట్ ఇవ్వట్లేదు, మీరు ఎందుకు ఇవ్వరన్నా మాకు అని చెప్పని అడుగుతున్నారు. వాళ్ళ కోసం ఇవాళ వీడియో పర్టికులర్ వాళ్ళ కోసం చేస్తున్నాను. సింగిల్ సెట్ కూడా నేను పంపించేసేస్తాను.
ఓకే.
ఇది కూడా ఛాన్స్ ప్రైజెస్ అండి. కాకపోతే రేట్ రివీల్ చేసేద్దాము అనుకుంటున్నా, కానీ రేట్ రివీల్ చేస్తే కంపెనీ వాళ్ళతో ప్రాబ్లం వచ్చింది. కానీ మీరు ఊహించిన రేట్ అయితే ఇస్తాను.
ఓకే. సో మీరేంటంటే పిక్ పంపించేసి ప్రైస్ అడగండి, చెప్పడం జరుగుతుంది అనమాట. మంచి క్లాసీ కలర్ అండి, చాలా బాగుంది. ఆఫీస్ వేర్కి అయితే మాత్రం అసలు అద్దరిపోతుంది అనమాట. అంత మంచి క్లాసీ లుక్ అయితే ఉంది. ప్రైస్ అయితే మీరు ఊహించలేనటువంటి తక్కువ ధరలు అయితే మాత్రం ఇస్తారు, అది పక్కా అనమాట.
కాస్ట్ టు కాస్ట్ సేల్ అంటే ఇంకా ఒకటే చెప్పేస్తున్నానండి, కంపెనీ నుంచి నాకు వచ్చే రేటు కంటే ఇంకా తగ్గించి ఇచ్చేస్తాను నేను, అంతే.
Cost to cost. ఓకే, తగ్గించే ఇస్తున్నారు.
End of the season అది.
Okay, super అండి. And next item, and next వచ్చేసరికి బ్యూటిఫుల్ కలంకారీ ప్యాటర్న్ ప్రింటెడ్ లో ఉన్నటువంటి కిరణ్ కంపెనీలోనే శారీ అండి.
ముంగా కోట అండి, ముంగా కోట అండి, ప్యూర్ ముంగా కోట.
ఓకే, ముంగా కోట. ఓకే.
దీనిలో షేడెడ్ అది చాలా బాగుంటుందండి. 10 పీస్ బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి.
ఓకే.
ఇది కూడా ఛాన్స్ అండి, రివీల్ చేయట్లేదు. కిరణ్ కంపెనీయే ఉన్నాయి ఇవాళ, మ్యాక్సిమం రివీల్ చేయట్లేదు.
ఓకే.
కావాల్సిన వాళ్ళైతే లిమిటెడ్ స్టాక్ అండి, కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బై చేసేసుకోండి. అది ముందే చెప్తున్నాను.
ఓకే.
అన్న అయిపోయిన తర్వాత ఎప్పుడుకో ఫోన్ చేస్తున్నారు చాలామంది. ఇదిగోండి బ్లౌజ్, ఇది కూడా ప్రైస్ చెప్పట్లేదు.
సార్ ఇది కూడా ప్రైస్ చెప్పడం లేదా? చెప్పడం లేదు. ఓకే, బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి.
చాలా బాగుందండి,
జనరల్గా అసలు మనము కుట్టించుకోరు కొంతమంది, బట్ ఇది డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చు అండి, అంత బాగుంది.
ప్యూర్ కోట అండి.
ఓకే
అసలు మీరు జైపూర్ కోట కూడా పనికిరాదు, అంత బాగుంటుంది.
ఓకే ఓకే, ఎక్సలెంట్ అండి. That price మీకు చెప్పడం లేదు. మీకు కావాల్సిన శారీ ఏదైతే ఉండిందో చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసినట్లయితే ఫర్దర్ డీటెయిల్స్ అనేది మీకు షేర్ చేయడం జరుగుతుందండి. ఐటమ్స్ అయితే మాత్రం సూపర్ ఐటమ్స్ ఉన్నాయి. అండ్ మరొక చెప్పండి.
కాకపోతే దీని ప్రైస్ ఇద్దాం అనుకుంటున్నానండి. దీని ప్రైస్ అయితే ఇచ్చేద్దాం అనుకుంటున్నాను 425 రూపాయలు.
425 రూపాయలు ఓన్లీ. వావ్, సూపర్ అండి. 425 రూపాయల్లో ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ విత్ బ్లౌజ్ ఎదిరిపోయింది అసలు, నిజంగా అంత బాగుందండి. రీసేల్ పర్పస్ అయినా, పెట్టుబడి పర్పస్కైనా, అండ్ అలాగే ఏ షాప్స్, చిన్న చిన్న షాప్స్ వాళ్ళకైనా కూడా మంచి ఐటమ్ అండి, మిస్ చేసుకోవద్దు. ఒక్కొక్కటి ఒకటొక ప్యాటర్న్తో మీకు డిజైన్ అనేది బ్లౌజ్ ప్యారప్ చేయడం జరుగుతుందండి. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. మనకు సెట్ వైజ్ వచ్చేసరికి టోటల్ 10 వచ్చినాయి, 10 వస్తాయి, 10 పీసే వస్తుంది.
10 పీసే వచ్చిద్దండి, ఎక్కువ రాదు, 10 పీసే వచ్చిద్దండి. ఆలోచించాల్సిన పని ఏం లేదు. రీసేల్ చేసుకునే వాళ్ళకి అసలు మనం చెప్పాల్సిన పని లేదండి, వాళ్ళు కంటిన్యూస్గా రన్ అయిపోవచ్చు.
ఓకే, సూపర్ అండి. అండ్ మరొక ఐటమ్ కాటన్ శారీస్లో మరొక సూపర్ కలెక్షన్ అండి.
అమ్మా ఇది
అండ్ ఇది కూడా మనకు
ముంగాలోనే ఇది వచ్చేప్పటికి కాంట్రాస్ట్ కాకుండా సెల్ఫ్తోనే
సెల్ఫ్ తోని పెద్ద పెద్ద బ్రాడ్ ఫ్లవర్స్ తో వచ్చిందండి డిజైన్ అయితే.
చాలా బాగుంటుంది అమ్మ ఈ ఐటము. అసలు వీడియో ఇద్దామని ఎప్పుడో ఎన్నోసార్లు అనుకున్నాను, కానీ వీడియో ఇవ్వడానికి కూడా దొరకలేదు, మనకు పీస్ కూడా దొరకలేదు.
ఓకే.
ఎప్పుడు పార్టీలకు వెళ్ళిపోతూనే ఉంటుంది.
ఓకే.
ఇదిగోమ్మ ఇట్లా 10 పీస్ ప్యాకింగ్. ఇది కూడా
వావ్, సూపర్ అండి. ఫ్లవర్ డిజైనింగ్ కూడా చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చింది.
కలర్స్ కానీ చార్ట్ కానీ చాలా బాగుంటుందండి, అసలు సూపర్ ఉంటుంది. ప్యూర్ ముంగా కోట అండి. జైపూర్ క్లాత్ కూడా సరిపోదండి, అదొకటి గుర్తుంచుకోండి. కిరణ్ కంపెనీదేనండి, మనం ఎప్పుడు ఇచ్చినా బ్రాండెడ్ ఇస్తాము.
ఓకే.
కౌంట్ విషయంలో ఆలోచించాల్సిన పనేం లేదు. ఇది కూడా అదే రేట్లో ఇచ్చేస్తున్నా అండి, 425 రూపాయలు. బాక్స్ తీసుకునే వాళ్ళకి ఆ రేట్ వస్తుందండి. విడిగా కావాల్సిన వాళ్ళు అయితే కనుక రేట్ ఎక్స్ట్రా ఉంటుందండి. కావాల్సింది ఉంటే సంప్రదించండి.
ఓకే, సూపర్ అండి. ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఐటమ్, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ కాబట్టి త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. And next super mulmul cotton.
mulmul అండి. మల్మల్లు చాలామంది అడిగారు, తెప్పిట్లేదా తెప్పిట్లేదా మీరని. మనం అమ్మేసామండి అన్న కూడా వినలేదు కొంతమంది, వాళ్ళ కోసం ఇది.
Wow. Okay.
ఇదిగోండి, ఇది కూడా ఇట్లానే 8 పీస్ ప్యాకింగ్ వస్తుంది.
ఓకే.
ఇది కూడా చాలా బాగుంటుందండి ఐటమ్.
కలర్స్ కూడా మంచి క్లాసీ కలర్స్ అను ఒక బ్రష్ పెయింట్ టైప్ లో ఉందండి, బట్ ప్రింటే.
సో చాలా బాగుంటుంది అమ్మ ఐటమ్. అసలు డిజైన్ అట్లా ఉంటుందండి, డిజైన్ ప్రింటింగ్ అట్లా ఉంటుంది.
అవును.
క్లాత్ ఇదిగోండి, బ్లౌజ్ క్లాత్ కూడా చూడండి, చాలా బాగుంటుందండి.
ఓకే.
క్లాత్ విషయంలో మనం ఎప్పుడు కొట్టాల్సిన పనేం లేదండి. మన దగ్గర ట్రస్టెడ్ అంతే ఇక అంతే.
ఓకే,
ఆరాధ్య ఫ్యాషన్స్ అంటే క్లాత్లో ట్రస్టెడ్ అంతే ఇక.
ఎక్సలెంట్ అండి. కలర్స్ కూడా మంచి పేస్టల్ కలర్స్ వచ్చాయి. అండ్ డిజైన్స్ కూడా చూస్తున్నారు కదా, డిఫరెంట్ డిఫరెంట్గా ఫ్లవర్స్తో అండ్ ఒక ఆర్ట్ టైప్లో, ఒక మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ టైప్లో చాలా బాగా వచ్చాయండి. ఇది కూడా ప్రైస్ చెప్పడం లేదు.
ఇది కూడా ప్రైస్ వచ్చేసేపటికి ఇది కూడా నేను చెప్దాం అనుకుంటున్నానండి. కాకపోతే రేట్ అయితే ఇది ఛాన్స్ రేట్ అండి. కంపల్సరీగా దీనికోసమైనా కాల్ చేస్తారు కాబట్టి నేను చెప్తున్నానండి, అదొకటి గమనించండి. ఇది కూడా 8 పీస్ బాక్సే వస్తుందండి, ఏది రావట్లేదు. 8 పీస్ బాక్స్, 10 పీస్ బాక్సెస్ అండి. ఎవరికి కావాలన్నా ముందుగా ఫాస్ట్గా ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకే స్టాక్ వస్తుందండి.
ఓకే. ఓకే, సూపర్ అండి. ఐటమ్ అయితే మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా, త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి నచ్చిన వాటిని. అండ్ మరొక ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం.
అట్లానే కాటన్లో చాలా ఐటమ్స్ ఉన్నాయమ్మా, అన్ని కాస్ట్ టు కాస్ట్ సేల్లోకి వచ్చేసినాయి. ఇది లేదు మనం లిమిట్ వరకే చూపిస్తున్నాము, అదొకటి గుర్తుంచుకోండి. మీకు ఇంకా కావాలంటే చాలా ఉన్నాయి కాటన్లో. మల్బారీ కాటన్ ఉంది, మలాయి కాటన్ ఉంది, తక్కువ రకాలు ఉన్నాయి, అన్నీ అవైలబుల్. ఏదైనా కాస్ట్ టు కాస్ట్ సేల్ వచ్చేసిద్ది ఇక నుంచి మన కస్టమర్స్కి.
ఓకే.
అదొకటి గమనించుకోండి. ఫాస్ట్ ఫాస్ట్గా బై చేసుకోండి, ఇప్పుడన్నా లాభం సంపాదించుకోండి. ముందే చెప్తున్నాను, మా చేతితో ఇచ్చిన వాళ్ళంతా బాగానే సంపాదించుకుంటున్నారు. ఇంకొంచెం ఇంకొంచెం పెరగాలని కోరుకుంటున్నాను నేను.
ఓకే సార్, ఇదేం ఐటమ్ మనకు?
ఇది ఫ్యాన్సీ అమ్మ, Chanderi, fancy Chanderi, Bentex border వచ్చింది.
Fancy Bentex border వచ్చింది,
కాకపోతే ఇది మీకు సూరత్లో ఐటమ్, ఫుల్ వాష్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
సూరత్ ఐటమ్. ఓకే.
ఫ్యాన్సీలో మనకి 1400 ప్లస్లో ఉంది రేటు.
ఆహా.
మనం సింగిల్ పీసెస్ కాకుండా సెట్ వైజ్ తీసుకొచ్చేసాం ఇట్లాగా.
క్యాట్లాగ్ కూడా చూడొచ్చండి మనం శారీ కట్టుకుంటే ఎలా ఉందనేది.
ఇదిగోండి, 8 పీస్ క్యాట్లాగ్ వస్తుందండి, చాలా బాగుంటుంది. గ్యాప్ బార్డర్, అసలు ఇప్పుడు ట్రెండ్ నడుస్తున్నది ఇదే. ఇప్పుడు ఇది మనం ఏంటంటే మనం వాష్ చేసుకున్న నో ప్రాబ్లం.
ఓకే.
ఇక యాక్చువల్గా దీనికి వాష్ చేసుకోరు, ఫ్యాన్సీలు అంటే ఎంతసేపటికి దీనికి ఇచ్చేస్తూ ఉంటారు. అందుకని చెప్పి ఇది మనం వాష్ చేసుకున్న నో ప్రాబ్లం.
ఓకే.
అది మెయింటెనెన్స్ తక్కువ అండి శారీకి, ఫస్ట్ మెయింటెనెన్స్ తక్కువ, డ్రై క్లీన్కి ఇవ్వాల్సిన పని లేదు.
పనేం లేదు.
అది అందువల్ల 1400 1500 పెట్టాల్సిన పని లేదు.
రెగ్యులర్గా వాష్ చేయొచ్చు మనం.
ఇది మనం ఇచ్చే ప్రైస్ 490 రూపాయలు మాత్రమే, హోల్సేల్ ప్రైస్. అది కూడా క్యాట్లాగ్ తీసుకున్న వాళ్ళకి మినిమం 100 నుంచి 200 రూపీస్ ప్రాఫిట్ అనేది వచ్చిందండి.
ఓకే. ఓకే.
అది మా దగ్గరికి ఎవరు వచ్చినా మేము సింగిల్ ఇవ్వం కాబట్టి మీకు ప్లస్ పాయింట్. ఈచ్ 100 తీసుకున్నా కూడా ఈ 8 శారీస్కి 800 మీకే వచ్చేస్తుంది.
ఓకే. ఓకే.
అదొకటి గమనించుకోండి. పెట్టుబడి ఎంతో పెట్టట్లేదు, మీరు పెట్టే 4000 5000 మ్యాక్సిమం 5000, 5000కి మీకు ఎంత వస్తుందో ఆలోచించేసుకోండి.
ఓకే. నిజంగా అండి ఐటమ్ అయితే చాలా బాగుంది.
అది
కంప్లీట్ అంతా కూడా పార్టీ వేర్ కలెక్షన్ అండి. సో మెయింటెనెన్స్ కూడా మీకు ఈజీ మెయింటెనెన్స్ అనేది ఉంటుంది. అండ్ కలర్స్ కూడా ఏంటంటే మంచి ట్రెండీ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయండి. సో ప్రైస్ చెప్పలేదు కదా, 490.
ప్రైస్ 490, 490 wholesale price.
Okay, 490 rupees wholesale price. అది సెట్ వైస్ తీసుకుంటే ఆ ప్రైస్ అనేది ఉంటుందండి.
Single పీస్కి కాంటాక్ట్ అవ్వద్దు.
సింగిల్ పీస్కి అయితే లేదండి. మీకు ఇంకేదైనా బల్క్ ఐటమ్ ఉండి షాప్ని విజిట్ చేసినట్లయితే అలా తీసుకోవచ్చు అనమాట, ప్రాబ్లం అయితే లేదు. అండ్ కంప్లీట్ అంతా కూడా హోల్సేల్ వీడియో అనేది షేర్ చేస్తున్నానండి ఈ రోజు వచ్చేసరికి, మిస్ చేసుకోవద్దు.
ఇంకొక
నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక ఐటమ్ ఉందండి, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి జార్జెట్లో డిజిటల్ ప్రింట్ అండి.
జార్జెట్లో డిజిటల్ ప్రింట్, ఇది ఇట్లానే 8 పీస్ క్యాట్లాగ్ వస్తుంది మనకి.
చాలా బాగుంటుంది ఈ శారీ అయితే.
మొత్తం డిజిటల్ పెయింటింగ్ వస్తుందండి. శారీ మొత్తం చాలా బాగుంటుందండి.
ఓకే.
మీకు ఇవన్నీ 2000 ప్లస్ రేంజెస్ శారీస్, కాకపోతే మనకు మిక్స్లో వచ్చేస్తుంది కాబట్టి మనం ఇచ్చే ప్రైస్ కూడా ఇది కూడా మీకు 490కే ఇచ్చేస్తున్నామండి.
490 రూపీస్ ఓన్లీ.
ఎక్కువ సరుకు లేదండి, తక్కువగా ఉంది. ఎవరు కావాల్సింటారో వాళ్ళు ముందుగా ప్లాన్ చేసుకోండి. ఇదిగోండి పళ్ళు కాకుండా ఇది పక్కన చూపిస్తున్నాను, ఇది బ్లౌజ్ అండి.
ఓకే.
పళ్ళు లోపల ఉంటుంది. బ్లౌజ్ చూసారు ఎంత బాగుందో, చిన్న చిన్న బుటీస్తో. ఒక్కొక్క డిజైన్ ఒక్కో స్టైల్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది.
మంచి ఫ్లవర్ ప్యాటర్న్తో వచ్చిందండి. ఓకే.
లైట్ వెయిట్ అండి శారీస్.
ఓకే.
మీరు ఈ శారీస్ మీకు ఎక్కడా దొరకవు, రూపాయి తినచ్చు మీ ఊర్లో, అదొకటి గుర్తుంచుకోండి. ఎక్కడ దొరకని ఐటమే నేను ఇస్తాను ఎప్పుడైనా కస్టమర్కి. దొరికే ఐటమ్ తీసుకెళ్తే ఏమీ రాదండి, అదొకటి గమనించండి. అందరూ అమ్మేది మీరు అమ్మితే మీ ట్రెండ్ అనేది ఎవరు క్రియేట్ చేయలేరు. మీరు ట్రెండ్ సెట్ చేయాలంటే డిఫరెంట్గా ఉండాలి, అదొకటి గుర్తుంచుకోండి.
ఓకే.
ఇదిగోండి ఎంత బాగుందో చూడండి, క్లాసీ లుక్ అంతే.
నైస్ నైస్, బాగుంది.
టీచర్స్కి అమ్మేవాళ్ళు ఉంటే కనుక వాళ్ళు సెట్ అయిపోతారు, అది ఆలోచించాల్సిన పనేం లేదండి. మనం ఫస్ట్ నుంచి ఒకటే చెబుతాము, 5000తో స్టార్ట్ అవ్వండి, ఇప్పుడు 1000 ప్లస్ దాటేశారు. అందరూ ముందుకు వెళ్తానే ఉన్నారు, ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.
ఓకే. ఓకే.
ఇంకో డిజైన్ ఉందండి, ఇంకో డిజైన్ కూడా చూపించేద్దాం.
ఓకే. సో ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. కంప్లీట్ 8 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక item. And next beautiful item అండి, విత్ జరీ ప్యాటర్న్ అంతా కూడా మనకు కంప్లీట్ మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ వస్తుంది. మంచి జార్జెట్.
జార్జెట్ డిజిటల్ అండి, జార్జెట్ డిజిటల్ చాలా బాగుంటుంది ఐటమ్.
ఓకే.
ఇదిగోండి ఇట్లా 6 మ్యాచింగ్స్ వస్తుంది.
మనం ఇచ్చే ప్రైస్ 510 రూపాయలు మాత్రమేనండి.
510 రూపాయలు.
510 రూపాయలు మాత్రమే. కొత్త స్టాక్స్ వచ్చేసినాయి. ఫుల్ జకాడ్ వస్తుంది, వీవింగ్ మొత్తం వీవింగ్ అండి.
ఓకే.
నేను మీకు పర్టికులర్గా శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి. డిజిటల్ ప్రింట్ విత్ ఫాయిల్, ఇదిగోండి ప్యూర్ జగాడ్ వస్తుంది, కింద పైన బోర్డర్ వస్తుందండి.
ఓకే.
చాలా స్మూత్ ఉంటుందండి. ఎంత స్మూత్నెస్ అంటే మీరే పట్టుకుంటే తెలుస్తుందండి. దీనిలో చాలా డిజైన్స్ ఉన్నాయి.
అంటే ఫాలీ మెటీరియల్ మనకి నీట్గా అర్థమవుతుందండి.
చాలా చాలా ఫ్రీగా ఉంటుంది అసలు.
ఓకే.
అది మనకు ప్రాఫిట్ రూపాయి ఎక్కువ వచ్చిందండి, అదొకటి గమనించండి. చాలా డిజైన్స్ ఉన్నాయి. పర్టికులర్ ఇదే కావాలన్నా అని చెప్పి పెట్టద్దు దయచేసి, అదొకటి గమనించండి.
ఓకే. ఎక్సలెంట్ అండి. చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. That price కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుంది. ఈ ఐటమ్ అయితే నిజంగా చాలా స్మూత్గా అండ్ మంచి ఫాలీ మెటీరియల్ అయితే ఉందండి. అండ్ కాంబినేషన్ కూడా ఏంటంటే పెద్ద పెద్ద ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి డిజైన్ అయితే ఉందన్నమాట. మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ దూరంగా ఉన్న వారు వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.